ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్చాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బద్వేల్ పట్నంలో క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని చేపట్టిన ఆర్టీఓ చంద్రమోహన్ స్థానిక జిల్లా పరిషత్ స్కూల్ వద్ద నుండి ప్రధాన రహదారుల వెంబడి కొనసాగిన సైకిల్ ర్యాలీ ప్రజా రవాణాను ప్రోత్సహించడం పరిశ్రమలో స్వచ్చమైన ఉత్పత్తి పద్దతులు అవలంబించడం గాలి కాలుష్యాలను నివారించుటకై ప్రజల్లో అవగాహనపై సైకిల్ ర్యాలీ ఈ కార్యక్రమానికి బద్వేల్ రూరల్ అర్బన్ సీఏలు ఎస్ఐలతో పాటు మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది పాల్గొన్నారు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ రోజు రోజు రోజుకు పొల్యూషన్ ఎక్కువైపోయి మనకు పాలిటీ ఎయిర్ దొరకడమే చాలా కష్టంగా ఉంది సో కాబట్టి క్వాలిటీ ఎయిర్ కోసం ప్రజలందరికీ కూడా అవగాహన దోషం చేయడం అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ యూజ్ చేయడం అలాగే రూప్ సోలార్ ఎలాగే ఏమైనా కూడా సైకిల్స్ లో ప్రయాణం చేయడం అలాగే చెట్లను మెరుగ్ అలాగే కాలుశ్రానికి వాడము కాలుష్యానికి తగ్గించడం సో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల మనము ఒక క్వాలిటీ ఆఫ్ ఏజ్ పెంచడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన చేసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం lo ah, <laughs> <Adiós, ¿puedo dar? risa> <laughs> <laughs> よし

Apa ini besaren? Hah? Apa? Itu rasik.

lain bos, jenak slow, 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 slow. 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 నమస్కారం సో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈరోజు ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించి మూడవ శనివారం మనము క్లీన్ ఎయిర్ కాన్సెప్ట్ తో ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనము నిర్వహిస్తున్నాం సో ఇందులో భాగంగా మనము ప్రజా రవాణాన్ని ప్రోత్సహించడం అలాగే మన విద్యుత్ కంటే కూడా సోలార్ విద్యుత్ అలాగే విండ్ విద్యుత్ అలాగే ఈ యొక్క ప్రజా రవాణాని ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఒక బైకు ఒక కారు యూజ్ చేసి వల్ల ఖర్చు పెరుగుతుంది పొల్యూషన్ పెరుగుతుంది అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహించాలా వీలైతే సైకిళ్ళు అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ సో ఇప్పుడు కూడా చాలా వరకు మనకు చాలా రాయితీలు కూడా ఇస్తున్నారు సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితేనేమి ఎలక్ట్రిక్ కార్స్ అయితేనేమి బస్సెస్ కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి సో రాబోయోగం అంతా కూడా ఎలక్ట్రిక్ పొల్యూషన్ ఫ్రీ వాహనాలను కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది సో దీన్ని అన్నింటినీ కూడా విరివిగా ప్రోత్సహించాలా సో కాబట్టి మనందరం కూడా ఈ యొక్క క్లీన్ ఎయిర్ కోసం చెట్లనన్నిటిని కూడా విరివిగా పెట్టి దాన్ని పెట్టడమే కాదు దాన్ని పోషించి సో ఆ చెట్లు పెద్దగా అయితే డెఫినెట్ గా మనకు ఈ యొక్క ఎయిర్ క్వాలిటీ డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతాయి సో ఇదంతా కూడా ప్రజలు అవగాహన చేసుకుని పాటిస్తారని సందర్భంగా ఆశిస్తున్నాను థ్యాంక్ యూ గౌరవ సార్ చంద్రమోహన్ సార్ సారథ్యంలో ప్రతి మూడవ శనివారం బద్వేలు మున్సిపాలిటీలో సక్సెస్ఫుల్ గా మరి ఈ సాహస స్వచ్ఛాంధ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా జరుగుతుంది అలాగే ఈ వారం కూడా మనకు టీమ్ వచ్చేసి క్లీన్ ఎయిర్ ఈ క్లీన్ ఎయిర్కి సంబంధించి సార్ చెప్పినట్టు ప్రజా రవాణా అది ఒకటి సౌర శక్తికి సంబంధించింది ఒకటి ఆల్రెడీ మనము గ్రూపుల్లో కూడా అందరికీ మనము మిత్రులకు అందరికీ కూడా షేర్ చేసినాం నిన్ననే నిన్న మొన్న కూడా పరిశ్రమల్లో స్వచ్ఛమైన ఈ ఉత్పత్తి పద్ధతులు అవలంబించడము పొలాలలో అవశేషాలు ఏమన్నా ఉంటే మంటలు పెట్టకుండా ఉండడము అంతేకాకుండా చాలామంది మన వాళ్ళందరూ కూడా ఈ కసు దొబ్బి కొంతమంది పబ్లిక్ మంటలేస్తూ ఉంటారు ప్లాస్టిక్ కాల్చడం కానీ అట్లాంటివి చేయకూడదు మనము మున్సిపాలిటీ వాహనానికే ఇస్తే మున్సిపాలిటీ వాహనం వాళ్ళు మనము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంటు ప్రొసీజర్ ప్రకారం మనం దాన్ని డిస్పోజ్ చేసుకుంటాము కాబట్టి ఎవరికూ కూడా ప్లాస్టిక్ కానీ కసువు కానీ ఏది కూడా మంటలు పెట్టకూడదు దాంట్లో కూడా ఇది పొల్యూషన్ కంటామినేషన్ అయిపోతుంది మరి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ సైకిల్ అదే సార్ చెప్పినట్టు మనం వీలైనంత వరకు నడక సైకిలు ఈ మోటార్ సైకిల్ను పక్కన పెట్టి సైకిల్ను ఉపయోగిస్తే మరి సిటీల్లో అయితే ఇలా వెహికల్ ఒక ఆఫీస్కు ఒక ఏరియా నుంచి పోయేటప్పుడు ఎవరే వెహికల్ వాళ్ళు వేసుకొని పోకుండా ఒక వెహికల్లో నలుగురు ఐదు మంది కలిసిపోయేటట్టు కూడా ప్లాన్ చేసుకోమని చెప్పి గవర్నమెంట్ చెప్తాను తద్వారా ఇంధనం ఆధారంతో కాపాటి పొల్యూషన్ కూడా కంట్రోల్ అయిపోద్ది అని చెప్పి మరి ఇవన్నీ కూడా బద్వేలకు సంబంధించి మన వాళ్ళందరూ కూడా చూచే తప్పకుండా పాటించాలని రిక్వెస్ట్ చేస్తాను అంతేకాకుండా ఏదో ఒక వారము గవర్నమెంట్ రాత్రి మినిస్టర్ గారు జిల్లా కలెక్టర్లు మున్సిపల్ కమిషనర్లు అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు గౌరవ నారాయణ సార్ చెప్పడం ఏంటంటే ప్రతి ఊర్లో ఒక వెహికల్ ఏదో ఒకటి మోటార్ సైకిల్లో కారులో వారంలో ఒకసారన్నా దాన్ని పక్కన పెట్టి మనము సైకిల్ వాడే ప్రయత్నం చేయమని చెప్పి ప్లాన్ చేయమని కూడా చెప్పిండ్రు చెప్పడం జరిగింది మరి ఆడియో సారు మన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను కూర్చోబెట్టిన తర్వాత ఒక రోజు ఏదైనా సరే కార్లు వారంలో వాడకుండా ఒక అనుకుంటే బాగుంటుంది సార్ పబ్లిక్ కూడా అధికారులు కాదు పబ్లిక్ను కూడా ఆ విధంగా పాటివాలని చెప్పి సార్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ అందరికీ ఇప్పటికే వరుస వరుస వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ర్యాలీ మొదలు పెడదాం